శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం చెప్పుకుంటున్నాం మనం. ఇప్పుడు శకుంతల కథ. అయితే ఇంతకుముందు మనం శుక్రాచార్యుడు యయాతిని శపించడం తెలుసుకున్నాం కదా, దానికి ఇది కంటిన్యూషన్ అనమాట. శుక్రుడు తనను ముసలివాడు కమ్మని శపించగానే యయాతి శుక్రుడి కాళ్లవేళ్లపడి, నన్ను శపించడం న్యాయం కాదు. శర్మిష్ఠ పుత్రభిక్ష వేడింది. ఆమె కోరిక తీర్చకపోతే నాకు భ్రూణహత్య చేసిన పాపం చుట్టుకుంటుంది. అందుకని ఆమె కోరిక తీర్చాను. అంతేగాని దేవయానికి అన్యాయం చేసే ఉద్దేశం నాకు లేదు. నన్ను మన్నించండి అన్నాడు. నా శాపం వ్యర్థం కావడానికి ఎన్నటికీ జరగదు. అయితే నువ్వింకా కొంతకాలం యవ్వనం అనుభవించకోరినట్లయితే నీ ముసలితనం ఎవడైనా యువకుడికిచ్చి వాడి యవ్వనం నువ్వు పుచ్చుకునేందుకు అవకాశం ఇస్తాను అన్నాడు శుక్రుడు. తన ముసలితనం తీసుకుని యవ్వనం ఇవ్వమని పరాయి వాళ్ళని అడిగే కన్నా తన కొడుకులనే అడిగి అందుకు సమ్మతించేవాడికే తన అనంతరం రాజ్యాభిషేకం జరిగేటట్టు చేస్తే బాగుంటుంది అని యయాతి ఆలోచించాడు. శుక్రుడు సమ్మతించాడు. యయాతికి వెంటనే ముసలితనం వచ్చేసింది. తల వణికింది, కీళ్లు పట్టుతప్పాయి, జుట్టు నెరిసింది, ముఖమంతా ముడతలు పడింది, ఉబ్బసరోగం పట్టుకుంది. ఆ స్థితిలో ఆయన తన పెద్ద కొడుకైన యదువును పిలిచి అతనికి తన శాపం గురించి చెప్పి, కొంతకాలం నా ముసలితనం నువ్వు పుచ్చుకుని నీ యవ్వనం నాకిస్తావా? ఆ తర్వాత నీ యవ్వనం నీకిచ్చి నా ముసలితనం నేను తీసుకుంటాను అన్నాడు. యదువు ఈ ఏర్పాటుకు ఎంత మాత్రం ఒప్పుకోలేదు. యయాతి మండిపడి యదువుకు, అతని సంతతి అయిన యాదవులకు రాజ్యార్హత లేకుండా చేశాడు. యదువు ఒకడే కాదు, యయాతి కొడుకులు మిగిలిన వాళ్ళు కూడా తండ్రి ముసలితనాన్ని స్వీకరించడానికి ఒప్పుకోలేదు. శర్మిష్ఠ కొడుకులలో చిన్నవాడైన పూరుడు ఒక్కడే తండ్రి చేసే ఏర్పాటుకు సమ్మతించాడు. శుక్రుడి దయవల్ల యయాతి తన ముసలితనాన్ని పూరుడికిచ్చి అతని యవ్వనాన్ని తాను పొంది విశ్వాచి అనే అప్సరసను వెంట పెట్టుకుని అందమైన స్థలాల్లో విహరిస్తూ యథేచ్ఛగా సుఖపడ్డాడు. ఇలా కొంతకాలం జరిగాక ఆయన పూరుడికి తన యవ్వనాన్ని ఇచ్చి ముసలివాడై పూరుడికి రాజ్యాభిషేకం చేశాడు. పూరుడికి పౌష్టి, కౌసల్య అని ఇద్దరు భార్యలు, ఇద్దరికి పుత్రులు జన్మించారు. కౌసల్యకు పుట్టిన కొడుకుల సంతతిలో జనమేజయుడు అనేవాడి పరంపరలో 16వ తరం వాడుగా దుష్యంతుడు అనేవాడు పుట్టాడు. దుష్యంతుడికి విశ్వామిత్రుడి కుమార్తె అయిన శకుంతలకు భరతుడు అనే అతి చక్కని కొడుకు కలిగాడు. విశ్వామిత్రుడికి కుమార్తె ఎలా కలిగిందంటే, ఒకప్పుడు విశ్వామిత్రుడు అతి తీక్ష్ణమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు చూసి ఇంద్రుడు భయపడి మేనక అనే అప్సరసను పిలిచి, విశ్వామిత్రుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు పూర్తయితే దేవతలకు అపాయం కలుగుతుంది అని నాకు భయంగా ఉంది.
అందుచేత నువ్వు వెళ్ళి నీ చాతుర్యమంతా వినియోగించి విశ్వామిత్రుడి తపస్సు భంగం చెయ్యి అన్నాడు. విశ్వామిత్రుడు సామాన్యుడు కాడు. ఆయన రాజవంశంలో పుట్టి తన తపశ్శక్తి చేత బ్రాహ్మణుడైనాడు. మహాముక్కోపి. వశిష్ఠుడు అంతటి వాడికే పుత్రశోకం కలిగించాడు. శాపం చేత చండాలుడైపోయిన త్రిశంకుడి చేత ఆయన యజ్ఞం చేయిస్తే ఆయనకు భయపడి ఇంద్రుడే వెళ్లి హవిర్భాగం పుచ్చుకున్నాడు. ఆ త్రిశంకుణ్ణే విశ్వామిత్రుడు తన శక్తి చేత స్వర్గానికి పంపి దేవతలు తోసేయగా కింద పడిపోతున్న త్రిశంకుడికి అంతరిక్షంలో ఒక స్వర్గం సృష్టించి అందులో అతన్ని నిలిపాడు. ఇదంతా తెలిసి కూడా మేనక విశ్వామిత్రుడి తపస్సు భంగం చేయడానికి బయలుదేరి విశ్వామిత్రుడున్న ఆశ్రమానికి వచ్చింది. మేనక విశ్వామిత్రుడికి కనబడి నమస్కారం చేసి ఆశ్రమంలో విహరించసాగింది. అలా తిరుగుతున్న మేనకను చూడగా చూడగా దాని అందానికి విశ్వామిత్రుడి మనసు చెదిరిపోయింది. ఆయనలో కలిగిన వికారాన్ని గమనించి మేనక తాను వచ్చిన పని నెరవేరుతున్నది అనుకుని ఆయనకు వశురాలైంది. వారి దాంపత్య ఫలితంగా మేనకకు ఒక అందమైన కూతురు పుట్టింది. ఆ పసిగుడ్డును మాలినీ నదీ తీరాన నిర్జన అరణ్యం మధ్య ఉంచి తన మానాన తాను దేవలోకానికి మేనక తిరిగి వెళ్ళిపోయింది. క్రూరమృగాలు స్వేచ్ఛగా తిరిగే ఆ ప్రాంతంలో ఆ పసిబిడ్డను శకుంత పక్షులు తమ రెక్కలతో కప్పి కాపాడాయి. మధ్యాహ్నం వేళ కణ్వమహాముని స్నానం చేయడానికి వచ్చి శకుంత పక్షుల రెక్కల నీడన సురక్షితంగా ఉన్న ఆ బిడ్డను చూసి చుట్టుపక్కల ఆ బిడ్డ తాలూకు మనుషులెవరూ లేకపోవడం చేత ఆ బిడ్డను దగ్గరలోనే ఉన్న తన ఆశ్రమానికి తీసుకుపోయి శకుంతల అనే పేరు పెట్టి తన కూతురులాగే పెంచనారంభించాడు. శకుంతల కూడా నానాటికి పెరుగుతూ కణ్వమహామున్నే తన తండ్రిగా భావించి ఆశ్రమంలో పనులన్నీ చేస్తూ వస్తోంది. ఒకనాడు దుష్యంతుడు మాలినీ నది తీరాన సపరివారంగా వేటకు వచ్చి అక్కడ కణ్వమహాముని ఆశ్రమాన్ని చూశాడు. అది చాలా గొప్ప ఆశ్రమంగా అతనికి తోచింది. మునికుమారులు వేదపఠనం చేస్తున్నారు. కొందరు అగ్నిలో హవిస్సులు వేల్చుతున్నారు. ఒకచోట అధ్యయనము చర్చ జరుగుతోంది. సామగానం వినిపిస్తోంది. దుష్యంతుడు తన పరివారాన్ని ఆగమని చెప్పి తాను ఒక్కడే ఆశ్రమం ప్రవేశించి కణ్వుడి కుటీరానికి వచ్చాడు. కుటీరంలో కణ్వుడు లేడు. లోపల ఎవరు అని దుష్యంతుడు గట్టిగా పిలిచేసరికి తాపస స్త్రీ వేషంలో ఉన్న శకుంతల లోపల నుండి వచ్చింది. ఆమె దుష్యంతుని చూస్తూనే రాజు అని గ్రహించి అతనికి అర్ఘ్యపాద్యాలిచ్చి అతిథి సత్కారాలు చేసి మీకేం కావాలి అని అడిగింది. ఎంతో అందంగానూ సుకుమారంగానూ ఉన్న శకుంతలను చూసి దుష్యంతుడు ఆమె అతిథి మర్యాదకు చాలా ఆశ్చర్యపడుతూ, అమ్మాయి, నేనిక్కడికి అరణ్యాలలో వేటాడవచ్చి కణ్వ మహాముని దర్శనం చేసుకుని పోదామనుకున్నాను. ఆయన కుటీరంలో లేరా? ఎటు వెళ్లారు అని అడిగాడు. ఆయన నా తండ్రి, ఫలాలు సమిధలు తీసుకురావడానికి వెళ్లారు. ఒక క్షణం ఆగితే వచ్చేస్తారు అంది శకుంతల.
శకుంతల మాట్లాడే సొంపు చూస్తున్న కొద్దీ దుష్యంతుడికి ఆమె మీద మోహం జాస్తి కాసాగింది. ఆమె కన్య అని తెలుస్తూనే ఉంది. అతను శకుంతలతో, కణ్వ మహాముని బ్రహ్మచర్య వ్రతం పూనినవాడు అని విన్నాను. ఆయన నీకు తండ్రి ఎలా అయ్యారు? అసలు నువ్వెవరి బిడ్డవు? ఈ ఆశ్రమంలోకి ఎలా వచ్చావు? నిన్ను చూసిన మాత్రం చేతనే నా మనసు నీకేసి ఆకర్షించబడుతుంది. నిజం చెప్పు అన్నాడు. తన జన్మ వృత్తాంతాన్ని శకుంతల అదివరకే కణ్వ మహాముని మరొక మునికి చెప్తుండగా విని ఉన్నది కావడం చేత దుష్యంతుడికి చెప్పేసింది. అయితే నువ్వు రాజకన్యవేనన్నమాట. ఇంత చక్కని దానివి, ఇంత సుగుణవతివి, ఇలా నారబట్టలు కట్టి అడవి పళ్ళు తింటూ ఈ ఆశ్రమ కుటీరంలో నివసించడం నాకేమీ నచ్చలేదు. నాకు భార్యవై నా రాజభవనంలో సమస్త సుఖాలు అనుభవించు. నా రాజ్యానికి నువ్వే రాణివిగా ఉండు అన్నాడు దుష్యంతుడు. అడవికి వెళ్ళిన మా నాన్నగారు రాగానే ఆయన అనుమతి పొంది మీరు నన్ను పెళ్ళాడండి అని శకుంతల అంది. తనకు భార్య కావాలని ఆమెకు కోరిక ఉన్నట్లు దుష్యంతుడికి స్పష్టమైంది. అతను శకుంతలతో, చూడు, నా మనసు నీకోసం పరితపిస్తోంది. గాంధర్వ వివాహం క్షత్రియులకు చెల్లుతుంది. గాంధర్వ వివాహానికి మంత్రతంత్రాలు అవసరం లేదు. వధూవరుల ఇష్టమే తప్ప పైవాళ్ల అనుమతితో అవసరం లేదు. అది రహస్య వివాహం అన్నాడు. తనకు అతని వల్ల కొడుకు పుట్టే పక్షంలో ఆ కొడుకును దుష్యంతుడు యువరాజును చేసే షరతు మీద శకుంతల అతనితో గాంధర్వ వివాహానికి ఒప్పుకుంది. వారిద్దరూ అప్పుడే భార్యాభర్తలయ్యారు. దుష్యంతుడు శకుంతలకి వీడ్కోలు చెప్పి వెళ్ళిపోతూ, నేను మా నగరానికి వెళ్ళి నిన్ను తీసుకురావడానికి మనుషులను పంపుతాను అని శకుంతలకు నచ్చజెప్పాడు. ఆ సంగతి కణ్వ మహామునికి తెలిస్తే ఆయన కోపించి ఏం చేస్తాడో అని దుష్యంతుడికి మనసులో భయంగానే ఉంది. శకుంతలకు కూడా అలాంటి భయమే ఉంది. కానీ తర్వాత కణ్వ మహర్షి కందమూలాలు తెచ్చిపడేసి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. శకుంతల సిగ్గుపడుతూ భయపడుతూ వచ్చి దగ్గర నిలబడింది. ఆయన దివ్యదృష్టితో జరిగింది గ్రహించి, అమ్మా, నువ్వు తగిన భర్తనే పెళ్ళాడావు. ఈ గాంధర్వ వివాహం ఫలితంగా నీకు మహాచక్రవర్తి కాదగిన కొడుకు పుడతాడు. నీకేమైనా కోరికలుంటే చెప్పు అన్నాడు. నాకు పుట్టబోయే కొడుకు దీర్ఘాయువుతో ఐశ్వర్య బలాలు కలవాడే కాక వంశకర్తగా కూడా ఉండాలని నా కోరిక అన్నది శకుంతల. అలాగే అవుతుంది అన్నాడు కణ్వుడు. శకుంతల మనసు ఊరట చెందింది. కాలక్రమాన శకుంతల ఒక కొడుకును కన్నది. కణ్వ మహాముని ఆ కుర్రవాడికి శాస్త్రోక్తంగాను క్షత్రియోచితంగాను జాతకర్మ మొదలైనవి చేశాడు. ఆ కుర్రవాడు శుక్లపక్ష చంద్రుడిలాగా పెరుగుతూ 6 ఏళ్లు వచ్చేసరికే సింహాలను, పులులను, ఏనుగులను ఎక్కి తిరగడము, వాటిని ఆశ్రమంలో ఉండే చెట్లకు కట్టేయడము మొదలైన పనులు చేసి ఆశ్రమంలో ఉండే మునులను హడలగొట్టసాగాడు.
వాణ్ణి ఆశ్రమంలో అందరూ సర్వదమనుడు అని పిలిచేవారు. ఒకనాడు కణ్వమహాముని శకుంతలతో, అమ్మా, నీ కొడుకు ఇప్పుడే యువరాజు కాదగినట్టుగా ఉన్నాడు. వాడు వాడి తండ్రి దగ్గర ఉండడం మంచిది. నువ్వైనా భర్త ఉండగా ఎంతకాలమని పుట్టింట ఉంటావు? నిన్ను నీ భర్త వద్దకు పంపుతాను అన్నాడు. కణ్వుడి శిష్యులు కొందరు శకుంతలను ఆమె కొడుకును వెంట పెట్టుకుని దుష్యంతుడి నగరానికి వెళ్ళి ఆమె వద్ద అనుమతి పొంది ఆశ్రమానికి తిరిగి వెళ్లారు. ద్వారపాలకుడు శకుంతలను ఆమె కొడుకును దుష్యంతుడి వద్దకు వెళ్ళనిచ్చాడు. కాని శకుంతలను చూసి దుష్యంతుడు గుర్తుపట్టినట్లు కనిపించలేదు. శకుంతలకు గుండెలో గుబులు పుట్టుకొచ్చింది. ఆమె అతనితో, రాజా, నువ్వోసారి వేటాడుతూ కణ్వాశ్రమానికి వచ్చిన సంగతి మరిచావా? వీడు నీ కొడుకు, వీణ్ణి యువరాజు చేస్తానని మాటిచ్చావు. నన్ను వశపరుచుకోవడానికి ఇచ్చిన మాటను మీరవద్దు అంది. దుష్యంతుడు అంతా ఎరిగి ఉండి కూడా ఎరగనట్టు నటిస్తూ, దుర్మార్గురాలా, అసలు నువ్వెవరు? నిన్ను నేను ఎరగను. అసందర్భాలు మాట్లాడక వచ్చిన దారినే వెళ్ళు అన్నాడు. శకుంతలకు దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది. ఆమె దుష్యంతుడితో, రాజా, నీకేమీ తెలియదంటావా? ఇతరులు ఎరుగరు కదా అని అబద్ధమాడతావా? జరిగిన దానికి నువ్వే సాక్షివి, నీ అంతరాత్మ సాక్షి. నిజాన్ని కప్పిపుచ్చడం మహాపాతకం. ఏ సద్బుద్ధితో ఆనాడు నన్ను నీ దాన్ని చేసుకున్నావో ఆ సద్బుద్ధితోనే ఇవాళ నన్ను ఏలుకో. పశుపక్షాదులు కూడా తమ సంతానాన్ని ప్రేమిస్తాయి. వీడు నీ కొడుకు, కన్న కొడుకును కాదనకు అంది. అప్పటికీ దుష్యంతుడి వైఖరిలో మార్పులేదు. ఆ సమయంలో ఆకాశం నుండి అశరీరవాణి ఇలా అంది, రాజా, ఈ పిల్లవాడు నీకు శకుంతల యందు పుట్టినవాడు. ఈ కొడుకును ప్రేమతో భరించు, వాడు భరతుడని పేరు పొందుతాడు. దుష్యంతుడి భయం తీరిపోయింది. శకుంతల తన భార్యే అని, ఆమె కుమారుడు తన కుమారుడే అని లోకానికి వెల్లడైంది. అందుచేత అతను ధైర్యంగా వారిని చేరదీశాడు. ఇప్పుడు మనం భీష్ముల వారి చరిత్ర చూద్దాం. భీష్మ ప్రతిజ్ఞ ఈ టాపిక్ పేరు. మహాభారతం. దుష్యంతుడి అనంతరం భరతుడు రాజై కణ్వ మహామునిని పురోహితుడిగా పెట్టుకుని మహావైభవంగా రాజ్యపాలన చేశాడు. భరతుడి మునిమనువడు హస్తి అనేవాడు. అతని పేరునే హస్తినాపురం ఏర్పడింది. ఆ హస్తికి ఐదో తరం వాడు కురువు. అతని పేరునే కురుక్షేత్రం ప్రసిద్ధమైంది. కురుడికి ఏడో తరం వాడు ప్రతీపుడు. అతని భార్య శిబి కూతురైన సునంద. వీరిద్దరికీ దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. వారిలో పెద్దవాడైన దేవాపి తపస్సు చేసుకుంటానని వెళ్ళిపోవడం చేత శంతనుడు రాజైనాడు. ఒకనాడు శంతనుడు అరణ్యంలో వేటాడి గంగా తీరాన విశ్రాంతి తీసుకుంటుండగా అక్కడ అతనికి ఒక చక్కని స్త్రీ కనిపించింది. ఆమె రూపలావణ్యాలు చూస్తే శంతనుడికి దేవకాంత అనిపించింది. ఆమె కూడా శంతనుడిని చూసి ఆకర్షించబడిన దానిలాగా అతని రెప్ప వేయకుండా చూడసాగింది.
ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి మోహం ఏర్పడేట్లు గ్రహించి శంతనుడు ఆమెను పలకరించి, సుందరి, నువ్వెవరు? ఒంటరిగా ఈ గంగా తీరాన ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. నీకు నన్ను పెళ్లాడాలని మనసైనట్టయితే నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఒక నియమం ఉంది. నేను చేసే పనులకు అభ్యంతరం చెప్పినా, నన్ను నిందించినా నేను నిన్ను విడిచి వెళ్ళిపెట్టిపోతాను అన్నది ఆ స్త్రీ. అందుకు సమ్మతించి శంతనుడు ఆమెను భార్యగా పరిగ్రహించాడు. వారి దాంపత్యంలో ఆమెకు వరుసగా మగపిల్లలు కలుగుతూ వచ్చారు. పుట్టిన పిల్లలను పుట్టినట్లే ఆమె గంగలో పడేస్తూ వచ్చింది. ఇది శంతనుడికి చాలా బాధ కలిగించింది. కాని తాను ఇందుకు అభ్యంతరం చెబితే ఆమె తనను విడిచిపెట్టి పోతుందని భయపడి 7 కొడుకులను గంగపాలు కానిచ్చాడు. కాని ఆమె 8వసారి మళ్లీ కొడుకును కన్నప్పుడు ఆ బిడ్డను చావనివ్వడం ఇష్టం లేక ఆమెను తూలనాడుతూ, పుట్టిన కొడుకులందరినీ గంగలో వేశావు కదా, ఏ ఆడదైనా ఇలా సొంత బిడ్డలను చేతులారా చంపుకుంటుందా? ఇకనైనా ఈ పుట్టినవాణ్ణి బతికుండని. ఇంతకు నువ్వెవరు? బిడ్డలందరినీ ఎందుకులా చంపుతున్నావు అని అడిగాడు. నీకు కొడుకు కావాలనుంటే వీడిని చంపకుండా నీకిస్తాను. నాకు అడ్డు చెప్పావు కనుక నేనిక నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను. నేనెవరినని, నా పిల్లల్ని ఎందుకు చంపానని అడిగావు. చెప్తా విను. నేను గంగను. వశిష్ఠుడు అష్టవసువులను మనుషులుగా పుట్టమని శపించగా వారు నన్ను నిన్ను తల్లిదండ్రులుగా కోరుకున్నారు. వారి కోసమే నేను స్త్రీ రూపం ధరించి ఇన్నాళ్లు నీకు భార్యగా ఉన్నాను. నా గర్భాన పుట్టిన వసువులను త్వరలోనే వారి లోకానికి పంపగలందులకు పుట్టగానే చంపేస్తూ వచ్చాను. నీకు కొడుకు లేకుండా పోతాడేమో అని వీణ్ణి బతకనిస్తున్నాను అంది గంగ. అయితే గంగ ఆ కొడుకును శంతనుడికి ఇవ్వక వాడితో సహా అంతర్ధానమైంది. భార్యాపుత్రులిద్దరినీ పోగొట్టుకున్న విచారంతో శంతనుడు హస్తినాపురానికి తిరిగొచ్చాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు అతను వేటాడుతూ గంగా తీరానికి వచ్చి గంగా ప్రవాహం చాలా సన్నని పాయగా ఉండడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఒక యువకుడు బాణాలు వేసి గంగా ప్రవాహానికి ఆనకట్ట కడుతుండడం శంతనుడి కంటపడింది. అప్పుడు గంగ తన పూర్వరూపంలో శంతనుడి ముందు కనపడి ఆ కుర్రవాణ్ణి చూపి, వీడు నీ 8వ కొడుకు. ఇంతకాలము నేను వీణ్ణి పెంచి పెద్ద చేశాను. వీడు వశిష్ఠుడి వద్ద వేదవేదాంగాలు నేర్చుకున్నాడు. పరశురాముడి వద్ద ధనుర్విద్య నేర్చుకున్నాడు. వీడి పేరు దేవవ్రతుడు. ఇహ నువ్వు వీణ్ణి తీసుకుపో అంది. శంతనుడు దేవవ్రతుణ్ణి తన వెంట హస్తినాపురానికి తీసుకుపోయి యువరాజును చేసి చాలా సంతోషించాడు. 4 సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు శంతనుడు యమునా తీరానికి విహరించబోయినాడు. అక్కడ అతనికి అపూర్వమైన సువాసన తగిలింది. ఆ వాసన వచ్చిన దిక్కుగా వెళ్ళి ఒక అపురూప సుందర స్త్రీని చూసి ఆమె శరీరం నుండి ఆ సుగంధం వస్తున్నట్టు తెలుసుకుని ఆమెను పలకరించి, నువ్వెవరు, ఎవరు కూతురువి అని అడిగాడు. నేను దాసిరాజు కూతురిని, నా పేరు మత్స్యగంధి, నన్ను యోజనగంధి అని కూడా పిలుస్తారు. నా తండ్రి ఆజ్ఞాపించగా నేనిక్కడ తెప్ప నడుపుతూ మనుషులను నది దాటిస్తాను అంది. వెంటనే శంతనుడు దాసిరాజున్న చోటికి వెళ్ళి, నీ కూతురిని నాకిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. నీ వంటి అల్లుడు దొరికితే అంతకన్నా నాకింకేం కావాలి? అయితే నా కూతురికి పుట్టబోయే కొడుకు నీ అనంతరం రాజయ్యేటట్టుగా ఉంటే నా కూతురుని నీకిచ్చి చేస్తాను అన్నాడు దాసిరాజు. దేవవ్రతుడు ఇదివరకే యువరాజై ఉండగా ముందు పుట్టబోయేవాడు తన అనంతరం రాజు కావడం పొసగదు. అందుచేత శంతనుడు దాసిరాజు చెప్పిన దానికి ఒప్పుకోక ఇంటికి తిరిగొచ్చి మత్స్యగంధిని పెళ్లాడలేకపోయినందుకు పుట్టెడు విచారంలో మునిగిపోయాడు. దేవవ్రతుడు తండ్రి విచారం గమనించి కారణం అడిగాడు. శంతనుడు దాసిరాజు కూతురు మాట చెప్పాడు. వెంటనే దేవవ్రతుడు పెద్ద పరివారాన్ని వెంట పెట్టుకుని దాసిరాజు వద్దకు వెళ్ళి, నా తండ్రికి నీ కుమార్తెను భార్యగా ఇయ్యి అని అడిగాడు. దానికి దాసిరాజు, బాబు, ఈ పిల్ల ఉపరిచర వసువు కూతురు. ఈ పిల్లను ఆయన నాకిస్తూ దీనిని తగిన వరుడికిచ్చి చేయమన్నాడు. దీని పేరు సత్యవతి. అసితుడైన దేవలుడు పెళ్లాడతానన్నప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు. నీ తండ్రి చేసుకుంటాను అంటే తప్పక ఇస్తాను, కానీ నాకొకటే భయం. నువ్వు చూడబోతే మహాయోధుడివి, వీరాగ్రేసుడివి. సత్యవతికి పుట్టబోయేవాడు నీ ముందు ప్రాణాలతో నిలవడం కల్లా. ఆ భయంతోనే వెనకాడుతున్నాను అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు దాసిరాజుతో, అలా అయితే నా ప్రతిజ్ఞ విను. నాకు నా తండ్రి రాజ్యం అక్కరలేదు. సత్యవతికి పుట్టబోయేవాడే అందరితో పాటు నాకు రాజుగా ఉంటాడు. అందరి ఎదుట నేను ఈ శపథం చేస్తున్నాను అన్నాడు. దాసిరాజు దేవవ్రతుడితో, ఇలాంటి ప్రతిజ్ఞ అందరూ చేయగలరా? నువ్వు రాజ్యత్యాగం చేసినా నీ సంతతి ఊరుకోవద్దా అన్నాడు. తాను పెళ్లి చేసుకునే పక్షంలో తన తండ్రి కోరుకున్న అమ్మాయితో వివాహం జరగదని తెలిసి భీష్ముల వారు అంటే దేవవ్రతుడు శపథం చేశాడు. తాను ఆజన్మాంతరం బ్రహ్మచారిగానే ఉంటానని, సత్యవతికి పుట్టే పిల్లల్నే తను రాజులుగా అంగీకరిస్తానని, తన రాజ్యం వదులుకుంటున్నానని ప్రకటించాడు. దాంతో సత్యవతి వివాహం శంతనుడితో జరిగింది. వారికి ఇద్దరు కుమారులు కలిగారు. ఒకడు చిత్రాంగదుడు, ఇంకొకడు విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు మరణించాడు. కాలక్రమాన విచిత్రవీర్యుడికి వివాహయోగ్యమైన వయసు వచ్చింది. అదే సమయంలో కాశీరాజు తన కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం జరుపుతున్నాను అని చాటింపు చేశాడు. ఆ సంగతి తెలిసి భీష్ముడు సత్యవతితో చెప్పి రథం మీద కాశీనగరానికి బయలుదేరి వెళ్ళాడు.
స్వయంవరానికి అనేక మంది వచ్చి స్వయంవర మందిరంలో చేరారు. భీష్ముడు కూడా అక్కడికి చేరాడు. కాశీరాజు కుమార్తెలకు వచ్చిన వారి వివరాలు చెప్తున్నాడు. భీష్ముడు, నేను ఈ కన్యలను నా తమ్ముడికిచ్చి చేయడానికి తీసుకుపోతున్నాను అని ప్రకటించి అంబను, అంబికను, అంబాలికను తన రథంలోకి ఎక్కించుకుని అక్కడ చేరిన రాజులతో, ఈ కన్యలను విడిపించగలటానికి శక్తి గలవారు నాతో యుద్ధం చేసి నన్ను జయించండి అని సవాల్ చేశాడు. అందరూ యుద్ధ సన్నద్ధులై ఒక్కసారిగా అతనిపైకి వచ్చారు. భీష్ముడు అంతమంది నుండి తనను రక్షించుకోవడమే కాక కొందరిని చంపి, కొందరిని గాయపరిచి బీభత్సం కలిగించి కాశీరాజు కూతుళ్లతో సహా హస్తినాపురానికి బయలుదేరాడు. అందరూ ఓడిపోయాక సాళ్వుడు అతన్ని ఎదిరించి ప్రాణాలతో తప్పించుకుని పోయాడు. హస్తినాపురం చేరగానే భీష్ముడు సత్యవతితో సంప్రదించి కాశీరాజు కుమార్తెలను ముగ్గురిని విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించాడు. అయితే మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకు ముందే శంతనుడు మరణించాడు. విచిత్ర వీరుడు పెద్దవాడు కాకముందే ఆయన మరణించాడు శంతనుడు. అందుకని పెద్దరికం మాత్రం దేవవ్రతుడు తీసుకోవాల్సి వచ్చింది. సరే, ఇప్పుడు ఆ ముగ్గురు అమ్మాయిలలో పెద్దది అయిన అంబ, నేను ఇదివరకే సాళ్వుణ్ణి వరించాను, అతను కూడా నాపై ప్రేమగా ఉన్నాడు. స్వయంవరం సక్రమంగా జరిగినట్లయితే నేను అతన్నే వరించి ఉండేదాన్ని. నన్ను అసహాయురాల్ని చేసి తీసుకొచ్చావు. ఇప్పటికైనా నా కోరిక చెల్లించడం నీకు ధర్మం అని భీష్ముడితో అంది. భీష్ముడు మంత్రులతోనూ పురోహితులతోనూ బంధువర్గంతోనూ ఆలోచించి వారు అనుమతించగా అంబను సాళ్వుడి వద్దకు పంపేసి అంబికను అంబాలికను విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేశాడు. అంబికను అంబాలికను పెళ్లి చేసుకున్నాక విచిత్ర వీరుడు పూర్తిగా స్త్రీలుడైపోయి రాజ్యకార్యాలను విడిచిపుచ్చి తన భార్యలతోనే కాలం గడుపుతున్నాడు. అతనికి కాలక్రమాన క్షయవ్యాధి సంప్రాప్తమై దానితో మరణించాడు. భీష్ముడు మరొకసారి ఈ తమ్ముడికి కూడా ఉత్తరక్రియలు చేసి పుత్రశోకంతో విలపించే సత్యవతిని ఓదార్చాడు. కొంతకాలమైనాక సత్యవతి భీష్ముడితో, నాయన, మీ తండ్రి వంశాన్ని నిలబెట్టడానికి ఆయనకు పిండాలు వేయడానికి నువ్వొక్కడివే మిగిలావు. ఆపద్ధర్మంగా అంబికా అంబాలికల యందు నువ్వు సంతానాన్ని కనాలి. అది సమ్మతం కాకపోతే తగిన కన్యను పెళ్లాడి వంశం నిలబెట్టు అంది. భీష్ముడు సమ్మతించలేదు. నేను చేసిన ప్రతిజ్ఞ తప్పను. ఇంద్ర పదవి ఇస్తానన్నా నా నిర్ణయం మారదు. నువ్వు ఆపద్ధర్మం అని చెప్పేది అక్షరాల అధర్మం. ఇంకొక ఆపద్ధర్మం ఉంది. దాన్నైనా పెద్దలను, ఆప్తులను, మంత్రులను విచారించి మరీ అమలు చేయాలి. ఆ ఆపద్ధర్మం ఏంటంటే, వంశం నిలబెట్టడానికి నీ కోడళ్ళు ఉత్తమ బ్రాహ్మణుడి ద్వారా సంతానం పొందవచ్చు. పూర్వం పరశురాముడు ప్రపంచంలోని క్షత్రియులందరినీ చంపినప్పుడు చనిపోయిన వారి భార్యలు బ్రాహ్మణోత్తముల ద్వారా సంతానం పొంది క్షత్రియ వంశాలు నిలబెట్టారు. మనం కూడా అలాగే చేయవచ్చు అన్నాడు అతను. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.